Welcome to Icon News. నేను మీ pavan krishna murthy. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి సంరంభం మొదలైపోయింది. మరొక నాలుగైదు రోజుల్లో ఎన్నికల కోడ్ వచ్చేటువంటి అవకాశం ఉంది. సో దానికంటే ముందే పొత్తులు ఎత్తులు అన్ని కూడా సిద్ధమైపోయి మేము సంసిద్ధం అంటూ తెలుగుదేశం పార్టీ, అన్నిటికీ సిద్ధం అని చెప్పి జనసేన ఇద్దరు పొత్తు పెట్టుకున్నారు. వాటితోటి బీజేపీ కూడా వచ్చి జాయిన్ అయింది. ఈ పొత్తుల ధర్మంలో భాగంగా ఆరు ఎంపీ సీట్లు, పది ఎమ్మెల్యే సీట్లు భారతీయ జనతా పార్టీ కేటాయించారు. ఇరవై ఒక్క ఎమ్మెల్యే సీట్లు జనసేనకి, రెండు ఎంపీ సీట్లు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. మిగతా అన్నిట్లు తెలుగుదేశం పోటీ చేస్తుంది. అయితే ప్రజల్లో ఉన్నటువంటి అభిప్రాయాల్ని నేతల దగ్గర నుంచి తెలుసుకునేటువంటి క్రమంలో ఇప్పుడు దీని మీద తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీనివాస్ చౌదరి గారిని అడిగి అసలు ఏంటి ఈ పొత్తు వెనుకున్నటువంటి అంతరార్థం అనేది తెలుసుకుందాం. ఈ పొత్తు నిలుస్తుందా? నిజంగా ఇది గెలిచే పొత్తేనా కాదా? నమస్కారం సార్. సో మొత్తానికి పది ఎమ్మెల్యే సీట్లు, ఆరు ఎంపీ సీట్లు వరకట్నంగా ఇచ్చి ఆల్రెడీ విడాకులు తీసే తీసేసుకున్నటువంటి పెళ్ళాన్ని మళ్ళీ తెచ్చుకున్నారు. ఇదైతే వాస్తవం. కాస్త నిష్ఠూరంగా అనిపించినా కానీ ఇది వాస్తవం. సో అది ఇచ్చారు, బాగానే ఉందంటే ఇది గెలుస్తుందా నిలుస్తుందా?
మొదట మొదట ఐకాన్ వీక్షకులకి, మోహన్ కృష్ణ గారు మీకు తెలుగుదేశం పార్టీ తరఫున మొదట నమస్కారాలు. పవన్ గారు, బాబు గారు, బీజేపీ పొత్తుతో రాష్ట్రం రెండు వేల పద్నాలుగు హిస్టరీ రిపీట్ అవుతుందన్న ఒక ఆలోచనతో కొంత ముందు చూపుతో వెళ్ళారు. అయితే మీరు అన్నట్టు సీట్లు పంపకంలో కానీ, మూడు పార్టీల మధ్య కుదిరిన ఒప్పందం కానీ, అలాగే ఎమ్మెల్యేలు ఎంపీలు డివైడ్ చేసిన తీరు కానీ, తెలుగుదేశం పార్టీలో కొన్ని కొన్ని ఏరియాలు బాగా బలంగా ఉన్న ఓటింగ్ ఫ్యాక్టర్ ఉన్న ఏరియాల్లో కూడా అప్పచెప్పడంతో కొంత అక్కడ కార్యకర్తలు ప్లస్ పార్టీ నాయకులు క్షేత్రస్థాయిలో ప్రజలు కొంత నైజీరియానికి గురయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు ఉదాహరణకి మా తిరుపతి ఈరోజు కూడా మాకు బీజేపీ వాళ్ళకి ఇచ్చేసారని చెప్తున్నారు. దాని మీద అప్పుడే ఆల్రెడీ ప్రెస్ మీట్లు పెట్టడం కొంత ఆల్రెడీ చేశారు. అయితే మీరు ఒక ముఖ్యమైన ప్రశ్న వేశారు, ఏంటి రెండు వేల పద్నాలుగు రిపీట్ చేస్తున్నారు, మళ్ళా మీరు విడాకులు తీసుకుని కలుసుకున్నారు కదా అన్నారు. కొంత మీరు చెప్పిన చెప్పి చెప్పిన దాంట్లో కొంత నిజాన్ని కూడా అంగీకరించారు.
<laughs>
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద నిన్నటి వరకు కార్యకర్తలు, నాయకులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు ప్లస్ సిస్టమ్ ఉంది. అలాగే బీజేపీ వారి దగ్గర ఆంధ్రాలో కొద్దిమంది నాయకులు, కొంతమంది కార్యకర్తలు ప్లస్ సిస్టమ్ ఉంది. ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఏం చేసిందంటే జనసేన కలుపుకొని కార్యకర్తల్ని, నాయకుల్ని, ఎంపీల్ని, మాజీ మంత్రుల్ని, మంత్రుల్ని అందరినీ కూడా ఈ పక్క లాగేసుకుంది. అయితే సిస్టమ్ అయితే ఆ పక్క ఉంది. సో సిస్టమ్ బ్రేక్ చేయాలంటే ఇంకో సిస్టమ్ తెచ్చుకోవాలి. ఈ పాయింట్ ఆఫ్ వేలోనే ఆంధ్ర రాష్ట్రం కోసం ఈరోజు రెండు పార్టీలు బీజేపీతో పొత్తు పెట్టుకోవడం జరిగింది. ఇంకా ఇక్కడ త్యాగం చేశారా రాష్ట్రం కోసం, అవసరం కోసం పొత్తు పెట్టుకున్నారని పైన విశ్లేషించలేకపోయినా కొన్ని వాస్తవాలు అయితే మనం మాట్లాడుకోవాల్సి వస్తుంది. దాదాపు నలభై ఆరు శాతం ఓటింగ్ ఫ్యాక్టర్ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ గత ఎన్నికలు ఆరు పాయింట్ ఎనిమిది శాతం ఉన్నటువంటి జనసేన కానీ, one two point eight percent ఉన్నటువంటి zero two point five percent ఉన్నటువంటి బీజేపీ కానీ, ఎంత ప్లస్ చేసినా మీరు గమనిస్తే ఇరవై నలభై తొమ్మిది యాభై దాకా టచ్ అవుతుంది. కానీ పెరిగిన ఓటింగ్ శాతంలో యాభై ఆరు శాతం తెలుగుదేశం పార్టీకి వచ్చిన సర్వే చెప్తుంది. సో ఒంటరిగా అయినా పోటీ చేసి గెలిచే అవకాశం తెలుగుదేశం పార్టీకి ఉన్నా రాష్ట్రంలో ఉన్న పరిస్థితి ఏంటంటే సిస్టమ్ బ్రేక్ చేస్తా ఉంది. ఎవరైతే బ్యూరోక్రట్స్గా ఉన్నటువంటి ఐఏఎస్ ఐపీఎస్ అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తిగా దాసోహం అయిపోయారు. నాకు తెలిసి నిన్న షెకావత్ గారు, పాండే గారు, పవన్ గారు, బాబు గారు కలిసిన తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే ఇరవై మంది ఐఏఎస్లు, ఇరవై మంది ఐపీఎస్లు పోయారు. ఎందుకు అంతవరకు కనబడిని ఐఏఎస్లు అంతా కూడా బాబు గారి ఇంటికి వెళ్ళారు. అప్పుడు ఏంద్ర సడన్లీగా వచ్చారు ఫోన్ చేసినప్పుడు ఒక అంశం వచ్చినప్పుడు ఒక మిత్రుని అడిగారు, షెకావత్ గారు ఈ ప్రభుత్వంలో ప్రో ఐఏఎస్లు ఎవరు, ప్రో డీజీపీలు ఎవరు, ఐఏఎస్పీఎస్లు అని లిస్ట్ తీసుకున్నారు. దాదాపు అటు ఇరవై ఇటు ఇరవై మంది నలభై మంది లిస్ట్ తీసుకున్నారు. కోర్టు వచ్చిన వెంటనే వీళ్ళందరినీ కూడా లూప్ లైన్ పెడబోతారు. ఇది కాకుండా లోకేష్ గారు ఒక రెడ్ డైరీ పెట్టుకొని ఆయన కొన్ని పేర్లు రాసుకున్నాడు. సో టోటల్ గా గతంలో తెలంగాణలో మన డీజీపీ గారి విషయం ఫోన్ టాపింగ్ ఏ విధంగా జరిగి ఇబ్బంది పడుతున్నాడో ఒక పోలీస్ అధికారి, ఇటువంటి పరిణామాలు మనకు వస్తాయా? ఆల్రెడీ హైకోర్టులో రెండు వందల అరవై ఏడు కేసులు ఓడిపోయాం, డీజీపీలు, ఐఏఎస్లు, ఐపీఎస్లు కోర్టు చుట్టూ మెట్లెక్కి పనిష్మెంట్ వేసుకున్నా మనం చూసాం. సో ఈసారి గవర్నమెంట్ మారుతా ఉంది, సిస్టమ్ ఇంకో సిస్టమ్ బలమైన సిస్టమ్ అనేది మూడు పార్టీ చేతులకు వచ్చేస్తా ఉంది. రేపు నేషనల్ ఫోర్స్ కూడా రావచ్చు, ఎందుకంటే స్పెషల్ ఫోర్స్ కూడా రావచ్చు. సో మనం ఆ గమ్ముని రాజకీయ రాజకీయాల్లో రాజకీయత్నం చేద్దామని వాళ్ళ తెలిసిన నాయకులతో బాబు గారిని చుట్టూ తిరుగుతున్నారు. అయితే ఇంటర్వ్యూల తర్వాత విషయం, ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే సామాజికంగా మార్పు వచ్చింది, ప్రజల్లో మార్పు వచ్చింది, ఎస్సీ ఎస్సీ బీసీ మైనార్టీలో మార్పు వచ్చింది, నిరుద్యోగుల్లో మార్పు వచ్చింది, ఉద్యోగస్తుల్లో మార్పు వచ్చింది. సో టోటల్ గా ఏంటంటే తెలుగుదేశం వైపు ఓటింగ్ ప్యాటర్న్ మారినా సిస్టమ్ బ్రేక్ చేస్తా ఉంది. ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో వీళ్ళు ఓట్లు ఆడిపోనీరు, ప్లస్ ఎవరైతే వాలంటీర్లు ఎలక్షన్ చేస్తే బట్టలు నొక్కనీరు. సో ఏదైతే మీటర్లు నొక్కాలని ప్రజలు ఆశపడుతున్నారో అక్కడికి వచ్చే కొద్ది అధికారులు భయంతోనో బాధతోనో బెదిరింపులతోనో లేదో అంగ ఆర్థిక బలాలతో లొంగ తీసుకుంటున్నారు. ఇంకోటి ఏంటంటే మాకున్న ప్రాక్టికల్ రిపోర్ట్ ఏంటంటే నలభై ఆరు వేల నూట ఎనభై మూడు బూతులేమో స్టేట్ లో ఉన్నట్టుంది రమారమికి. ఈ బూతుల్లో ఏజెంట్లని లిస్ట్ అవుట్ చేశారు. అంటే రెండు పార్టీలు, ఒకటి కొందాం, రెండు బెదిరిద్దాం, మూడు గొడవలు పెడదాం, అంటే కేసులు పెడదాం. కేసులు పెట్టి గొడవలు పెట్టి డబ్బులు ఇవ్వకపోయినా లొంగలేదనుకోండి ఇంక అంతే.
అయితే ఇప్పటి వరకు ఇప్పటి వరకు మీరు చెప్పిన దాంట్లో ఒక మూడు విషయాలు చిన్న క్లారిఫికేషన్ కావాలి సార్.
వారి చరిత్ర.
ఒకటి, వాలంటీర్లు అనే సిస్టమ్ చెప్పారు. వాలంటీర్లు ఎన్నికల విధుల్లో పాల్గొంటే సిస్టమ్ ని బ్రేక్ చేస్తున్నారు, ప్రజలు మారినా ఓటింగ్ సరళి మారినా వాళ్ళు మా వైపు తిరుగుతున్నా సరే, ఈ ప్రభుత్వం నచ్చకపోయినా సరే ఈ సిస్టమ్ బ్రేక్ చేయడం వల్ల ఈ మళ్ళీ మొత్తం చేంజ్ అయిపోతుంది అని అంటున్నారు. బట్ ఎన్నికల కమిషన్ కానీ, హైకోర్టు కానీ, గౌరవ సుప్రీం కోర్టు కానీ స్పష్టంగా చెప్పే వాలంటీర్లు అనే వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో ఎన్నికల విధులకి దూరంగా ఉంచాల్సిందే, బూత్ లెవెల్ ఏజెంట్లుగా కూడా పనికిరారు అని చెప్పారు. అప్పుడు మళ్ళీ ఇదే క్వశ్చన్ ఇప్పటి నుంచి రేస్ చేసి పూర్తిగా వాలంటీర్ సిస్టమ్ ని హోల్డ్ లో పెట్టిస్తే అయిపోయేదానికి ఇక్కడ భయపడుతున్నట్టు అనిపించట్లేదా?
ఇక్కడ భయపడుతున్నాం అని కాదు, కానీ వాలంటీర్లు కూడా వీళ్ళు ఉద్యోగస్తులుగా అనే పేరుతో తీసుకున్నారు. వాళ్ళకి ఇంకు పూసేదానికి కూర్చొని పెడతాం అంటే పర్మిషన్స్ ఎలక్షన్ కమిషన్ లెటర్ పెట్టారు, వాళ్ళు పాల్గొన్నారు, ఇంకు మాత్రమే పూస్తారు అంటే ఏమని అర్థమైందంటే, ఇప్పుడు నేను అనుకోండి వాళ్ళ దగ్గర రోజు మా ఇంటికాడికి వచ్చి పింఛన్ ఇస్తున్నారు, వాలంటీర్ కనపడి ఆ రిక్వెస్ట్ చేస్తే ఆలోచిస్తాడు, అట్లీస్ట్ ఫిఫ్టీ ఫిఫ్టీ పడిపోతాడు మెంటల్. అంటే నాకు పథకాలు ఇస్తున్నాడు, ఉదయం నన్ను కలుస్తాడు, ప్రతిరోజు మా వీధిలో తిరుగుతాడు, ఎందుకు లేబా గొడవలు మనకి, ఎందుకు పెన్షన్ ఏమైనా పోతుందేమో, లేదా ఆసరా పోతుందేమో, లేదా అమ్మది అమ్మఒడి పోతుందేమో, లేదా నాకు రేషన్ కార్డు తీసేస్తారేమో అని వాలంటీర్ ఎవరు ఓటు ఎవరికి వేస్తాడో తెలుసు వాళ్ళకి క్లియర్గా. సో ఇక్కడ ఓటు పడలేదనుకోండి వెంటనే ఏం చేస్తాడు, మార్కింగ్ చేసుకుంటాడు. సో వాలంటీర్ అనే వ్యవస్థ పక్క పక్క పెట్టేశారనుకోండి, ఎవరైనా ఉండొచ్చు ఏజెంట్గా, వాళ్ళు వాళ్ళ పార్టీ ఓట్లు వాళ్ళు వేసుకుంటారు. సో ఈ వాలంటీర్ని ఇలా వాడుకోవాలని వైఎస్ఆర్సీపీ నాయకులు వాలంటీర్ని ఇంకు పోయడానికి పెట్టండి అని ఎలక్షన్ కమిషన్ రికమెండ్ చేశారు. సో అది ఇంకా ఒప్పుకోలేదనుకున్న తర్వాత విషయం. ఒప్పుకుంటే మళ్ళీ మతలబు.
మీరు కూడా ఒక మీరు కూడా ఒక రిక్వెస్ట్ చేయండి మీరు కూడా ఒక రిక్వెస్ట్ చేయండి. అసలు వాలంటీరే ఇంకు పూయడానికి కాదు కదా, ఆ మొత్తం ఆ బూత్ ఏరియాలో వంద మీటర్లు కాదు ఐదు వందల మీటర్ల చుట్టుపక్కల కనిపించడానికి వీలు లేదని ఉత్తర్వులు ఇమ్మనండి. మీరు కూడా రిక్వెస్ట్ చేయండి, మీకు కూడా రైట్ ఉంది కదా.
మేమేం చేసా మేమేం చేసామంటే మీరు మీరు అన్నట్టే వాలంటీర్ వ్యవస్థనే ఎలక్షన్లో వాడకూడదని చెప్పారు. దానికి high court, supreme court, EC ఒప్పుకున్నారు. అయితే ఆర్డర్ రూపంలో రావాలి. ఆర్డర్ రూపంలో వచ్చేటప్పుడు బీజేపీ ఈ పొత్తులకు ముందు బాబు గారా జగన్ బాబు గారా ఇలా ఉంది తారసు, ఇలా అవుతా ఉంది. బాబు గారు వెళ్ళి ఢిల్లీకి వెళ్ళి పవన్ గారితో కలిసి మాట్లాడిన తర్వాత ఉదయాన్నే వెళ్ళి మాట్లాడితే మధ్యాహ్నానికి ఫ్లైట్ వేసుకుని వెళ్ళిపోతారు జగన్మోహన్ రెడ్డి గారు. నేను ఉన్నాను, మీకు ఎందుకు ఈసారి ఏమి అడగను, మొత్తం మీకే ఇచ్చేస్తాను, నిన్న నేను గెలుస్తున్నాను అనొద్దు నా సర్వే రిపోర్ట్ అని నేను చెప్తాను. మళ్ళీ ఇంకేదైనా సందర్భంగా మళ్ళీ బాబు గారు ఢిల్లీకి వెళ్ళారు అనుకోండి, ఇంకా ఆయన దిగడం, ఈయన స్పెషల్ పెట్టి వెళ్ళిపోవడం. సో అక్కడ కొంతమంది కోవర్ట్లు ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారికి, వాస్తవం చెప్పుకోవాలి. ఎందుకంటే ఢిల్లీలో కూడా చక్రం తిప్పగలిగిన కొంతమంది వ్యక్తుల్ని పట్టి పెట్టుకున్నాడు, నయానా భయానా పెట్టుకొని అక్కడ కొంత కోవర్టిజం చేస్తున్నాడు. ఇప్పుడు ఈ తర్వాత సర్వే రిపోర్ట్లు వచ్చిన తర్వాత బీజేపీ వారు దూరం పెట్టారు. సోము వీర్రాజు గారు పూర్తిగా వాళ్ళు కోవర్ట్ అండి, పేరే చెప్తుంది, ఓపెన్గా చెప్తాను. ఎప్పుడైతే పురంధేశ్వరి గారు వచ్చారో రాష్ట్ర పరిస్థితులు పూసుకొచ్చినట్టు ప్రభుత్వాన్ని చెప్తా వచ్చారు. ఓయమ్మ ఎంత మార్పు జరిగిందా, కేంద్ర ప్రభుత్వ పథకాలకు మేము స్టిక్కర్ వేసుకున్నామా, ఇది ఎంత ఘోరం జరిగింది, వాళ్ళు ఒకసారి ఉలిక్కిపడ్డారు. దాంతో ఈయనకి నిజంగా ఇంటర్వ్యూ కట్ చేస్తా వచ్చాడు. ఇప్పటికి మనం పోయినా జగన్మోహన్ రెడ్డి వెళ్ళా, ఎందుకంటే ఇంటర్వ్యూ ఇవ్వాల.
దీంతో ఏమైందంటే కేంద్ర సహకారాలు కట్ అయిపోయినాయి, సిస్టమ్ మారింది.
హ్మ్.
మీరు అన్నట్టు ఎలక్షన్స్ ఖచ్చితంగా వాలంటీర్లు పక్కన పెడతారు. అయితే ఇక్కడ వాలంటీర్ల దగ్గర ఏం చేస్తున్నారంటే మళ్ళీ అంటే ఎలక్షన్ కమిషన్ పక్కన పెడుతుందని చెప్పి ఇప్పటి నుంచి వాళ్ళు గిఫ్ట్ ఇవ్వడం మొదలు పెట్టారు. మా తిరుపతిలో చుట్టుపక్కల నియోజకవర్గాల్లో డబ్బు పంచేశారు, బట్టలు పంచేశారు, స్వీట్ ప్యాక్లు పంచేశారు. ఒక నియోజకవర్గంలో పంపకం పూర్తిగా అయిపోయింది వైఎస్ఆర్సీపీ వాళ్ళు, నాకు తెలిసి వాస్తవం కూడా. సో ఇంత ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో ఈ ఊరులో ఈ ఇండ్లు మనవి, మీరు ఇచ్చే ఇచ్చి వాళ్ళకి అంటే వీళ్ళు ఎత్తుకుని ఇస్తున్నారు గిఫ్ట్ ప్యాక్లు, డబ్బులు. సో పంపకం అయినాక కీలక పాత్ర పోషిస్తున్న వాలంటీర్ని మనం మళ్ళీ వాడుకున్నాం అనుకోండి, పెట్టుకున్నాం అనుకోండి, నష్టం వస్తుంది.
హ్మ్.
లేదంటే డబ్బులు ఇచ్చినా ఓటర్లు ఆలోచనలు వేరే ఉంటాయి. ఓకే మీకే వేస్తామని చెప్తారు, కానీ వాళ్ళు ఈ నష్టపోయాం, ఉద్యోగాలు లేవు, నష్టపోయింది రా బా రాజధాని లేదు మనకి అని రాష్ట్రం గురించి రాష్ట్ర ప్రజల గురించి ఆలోచించే విజ్ఞులు, విజ్ఞానవంతులు ప్రజలు ఆలోచనలు పడిన అంటే ఓటు మారిపోతాం మళ్ళీ. అప్పుడు వాలంటీర్ ఫేస్ ఆడ కనపడకూడదు. కాబట్టి దీనికోసం ఫైట్ చేస్తున్నాం. కాబట్టి సిస్టంలో వాలంటీర్లనే కాదు, ఇంకా అధికారులు, ప్రధానంగా పోలీసులు. నాకు తెలిసినంత వరకు నాకు ఒక డిఐజీ స్థాయిలో మిత్రులు ఉన్నారు, ప్రస్తుతానికి సెక్రటరీ దగ్గర ఉన్నారు. ఆయన నాకు పర్సనల్గా ఫోన్ చేసి ఏం చెప్పారంటే, గతంలో బూత్ లెవెల్లో ఎన్ని బూతులు క్రిటికల్ పొజిషన్లో ఉన్నాయో అవి పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పాలి. నలభై శాతమా, యాభై శాతమా, అరవై శాతమా, కొన్ని కొన్ని ఏరియాలో నక్సలైజ్ ఉండే అంటే ఉందో లేదో తెలియదు, కొన్ని ఏరియాలు ప్రాబ్లం లైక్ గుండాయిజం, రౌడిజం ఉంటే సార్ ఇన్ని బూతులు మాకు ప్రాబ్లమేటిక్ గా ఉన్నాయి, పుంగనూరు లాంటి మొత్తం బూతులు ప్రాబ్లమేటిక్ గా ఉంటాయి.
అవును.
అప్పుడు పోలీస్ వ్యవస్థను మారుస్తారండి. ప్రతి బూత్ కి ఏదైనా ఇటుకంటి ఉంటుందో బూత్ కి ఇద్దరు పోలీసుల్ని, అంటే ఒక మీట్ ఉండే మిషన్ ఇద్దరు పోలీసుల్ని, బయట నలుగురు పోలీసులు పెడతారు. జగన్మోహన్ రెడ్డి గారు జీవో ఇష్యూ చేశారు. ఏమని? టోటల్ ఆంధ్ర రాష్ట్రంలో ఇరవై పర్సెంట్ మించకుండా లిటికెంట్ లేని బూతుల్ని మెన్షన్ మాత్రమే చేయండి, మీకు తగ్గించేశారు. అంటే లిటికెంట్ ఉన్నా పోలీసుల్ని అక్కడ ఇన్వాల్వ్ చేయకుండా దూరం పెట్టేయండి. ఇది ఆయన చెప్పాడు నాకు, సార్ ఈ విధంగా ఇరవై శాతానికి తక్కువగా లిటికెంట్ ఉండే బూతులు చూపిస్తున్నారు, దీనివల్ల ఓటింగ్ రిగ్గింగ్ జరిగే అవకాశం ఉంది, పోలీసు వ్యవస్థ దూరం పెడతారు, అప్పుడు ఎస్ఐలు సిఐలు వాళ్ళ మనుషులు కాబట్టి బెదిరిస్తారు, ఓట్లు వేయించుకుంటారు. సో దీన్ని కూడా తీసుకొచ్చి తీసుకొచ్చి పెట్టాం. ఇది కాకుండా ఆల్రెడీ దొంగ ఓట్లు, మీకు దీనిపైన పెద్ద యుద్ధమే జరుగుతా ఉంది.
హ్మ్. అవును.
ఎన్ని ఓట్లు కాన్స్టిట్యూన్సీ ఉన్నాయో మీకు తెలుసు. ఆ ఓట్లన్నీ ఫిల్టర్ చేయాలి. ఎస్ఈసి ఆల్రెడీ ఇప్పటికి మూడు సార్లు సమావేశం అయింది. నిన్న బహుశా పదకొండో తారీఖున ఎన్నికలు జరగబోయే రాష్ట్రాలు ఈసీతో కూడా సమావేశం జరిగింది. పదహైదు పదహారు తేదీల్లోనూ పదిహేడు తేదీల్లో వాడు కోడ్ కూడా ఇష్యూ చేయబోతుంది. ఈ లోపల ఎన్నికలు మైండ్ ఫైనల్ లిస్ట్ ఫైనల్ చేయాలి.
హ్మ్.
సో దాంట్లో కూడా కొంత మతలబు ఉంది. సో ఇవన్నీ తెలుసుకున్నారు కాబట్టి మా తిరుపతి లాంటి ప్రాంతంలో ఒక మేయర్ అభ్యర్థి ఐపీఎస్ యొక్క ఐడి తీసుకొని ఆయన పర్సనల్ కంప్యూటర్ లో కూర్చొని లాగిన్ అయ్యి ఈ పక్క ఐపీ కార్డులు కొట్టించాడు. అది బయటపడింది. అది దాని మీద ఈసీ ఎక్కువ జరుగుతోంది. రేపు ఈసీ హ్యాండ్ ఓవర్లోకి వచ్చిన తర్వాత ఆ మనిషి శిక్ష పడే అవకాశం ఉంది. బహుశా ఆ మనిషి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఆస్పిరెంట్ కూడా. ఇటువంటి సిచ్యువేషన్ లో ఇలాంటివి తిరుపతి జరిగాయి, మిగతా రాష్ట్రం అంతా ఇలా ఎక్కడెక్కడ ఏం జరిగాయి తెలియదు కదా, ఇది బయటపడింది. ఇంకా బయట పడనివి ఉన్నాయి. కాబట్టి టోటల్ గా ఏంటంటే దొంగ ఓట్లు, వాలంటీర్లు, నయాన భయాన డబ్బు పంపకాలు, మద్యం పంపకాల పైన ప్రత్యేకంగా కాన్సన్ట్రేట్ చేయాలంటే ఇప్పుడున్న సిస్టమ్ సహకరించదు. సో సిస్టాన్ని మార్చాలి. ఐఏఎస్లు, ఐపీఎస్లు, పోలీస్ అధికారులందరూ కూడా పూర్తిగా ఎవరైతే వీళ్ళతో లాలూచిపడ్డారో వాళ్ళందరినీ పక్కన పెట్టాలంటే ఖచ్చితంగా కేంద్ర బలగాలు రావాలి, ఈసీ పూర్తి పవర్స్ తీసుకోవాలి. అప్పుడు మూడు పార్టీల నుంచి ఖచ్చితంగా ఓటర్ అనే వ్యక్తి భయపడకుండా తన ఓటు హక్కును వినియోగించే అవకాశం ఉంది. కాబట్టి ఈ రకమైన సరళమైన దారి ఓటు ఓటర్కి ఇవ్వకపోతే బూత్కి వెయ్యి అడుగుల అవతలనే సకాల తగలేసి మర్యాద ఓటేస్తావు, ఇంటికి వెళ్తావా, వార్నింగ్ ఇచ్చే అవకాశం ఉంది. ఇది నేను ఎలక్షన్ మున్సిపల్ ఎలక్షన్లో చూసాం. ఏడు వందల మీటర్లకు అవతల వైఎస్ఆర్సీపీ నాయకులు నిలబడుకున్నారు, సైకిల్ చేస్తారు, డబ్బు ఇస్తాం తీసుకో, ఇంటికాడికి రా, లేదంటే ఓటు మారిందనుకో తేడా వస్తుంది, నీ ఇల్లు కూల్చేస్తాం, మున్సిపాలిటీ పది కాబట్టి, లేదంటే నేను కొడతాం అంటే సైకిల్తోనే కళ్ళతోనే హంగామా చేశారు. సో ఇవన్నీ చూసాం. అప్పుడు పోలీసులు చెప్తే వీడియో కూడా తీశారు, అది చేస్తామని, ఏమీ కాల, చివరి పక్కన పడేశారు. సో ఇప్పుడు గతంలో తిరుపతి మున్సిపల్ గా ఎన్నికలు పక్కన పెట్టండి, ఎంపీ ఎలక్షన్ జరిగింది, మీరు చూసారు, మీకు కూడా తెలిసే విషయం. డైరెక్ట్ గా ఫోటోలు లేని ఎపిక్ కార్డులు తీసుకొచ్చి వేల ఓట్లు పక్క జిల్లాలను తీసుకొచ్చి పక్క నియోజకవర్గం నుంచి బస్సుల్లో దిగి చెప్పి ఓట్లు వేశారు.
అవును, టూరిస్టులు టూరిస్టులు వచ్చారు కదా.
ఆ దాన్ని రెడ్ హ్యాండ్ పట్టుకున్నారు, కేసులు పెట్టినా ఒక కేసు కూడా నిలబడలే, ఒక కేసు కూడా ఎఫ్ఐఆర్ రాయాల, ఒకరిని కూడా శిక్ష పడలే. సో ఇది సిస్టమ్ లో పెద్ద లోపం, ప్రజాస్వామ్యానికి చాలా ప్రమాదకరం. దాన్ని గుర్తించిన బాబు గారు ఈ పొత్తులకి ప్రధానంగా ఈ అంశాన్ని తీసుకొచ్చి ఖచ్చితంగా సిస్టాన్ని మార్చాలంటే మనకు సపోర్ట్ కావాలి కాబట్టి కేంద్రం నుంచి అని ఒక ఐడియాతో ముందుకెళ్లారు. దీంట్లో ఎవరు ఎన్ని సీట్లు అనే విషయం పైన కొంచెం హెచ్చు తగ్గులు ఉండొచ్చు, మనస్తాపాలు కలిగి ఉండొచ్చు, మీరు అంటూ కొంత అక్కడక్కడ అసంతృప్తి జ్వాలలు కూడా ఉండొచ్చు. వాటన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో బాబు గారు తగ్గించి సాధ్యమైనంత వరకు టీకప్పులు తుఫాన్ లాగా మాట్లాడి సర్దుబాటు చేస్తున్నారు. నా తెలిసి మేజర్ సీనియర్ నాయకులు ఎవరు కూడా ప్రాబ్లం చేయలేదు, ఒప్పుకున్నారు.
అంటే ఇది టీ కప్పులో తుఫాన్ లాగా ఉంది అని నేను అనలేను, కానీ యాజ్ అ జర్నలిస్ట్ ఇది రాష్ట్రంలో ఒక పెను తుఫాన్ గానే మారింది. అంటే మీ పొత్తుల గురించి నేను మాట్లాడటం లేదు, కానీ ఉన్నటువంటి సిస్టమ్ కావచ్చు, ఇప్పటి వరకు జరిగినటువంటి పనితీరు, పరిపాలన తీరు కావచ్చు, సడన్ గా బీజేపీని అసలు పబ్లిక్ నమ్మట్లా.
అవును
మీరు ఎలా నమ్మారో మాకైతే తెలియట్లేదు, పబ్లిక్ నమ్మడం లేదు. పబ్లిక్ అనేది ఆ పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు సరే మీరు ఏదో ఉన్నారు, పొత్తులో ఉన్నారు, చేశారు, అప్పటి వరకు అయ్యింది.
నిజమే. మీరు
తర్వాత మళ్ళీ ఏదో గొడవలు బయటకు వచ్చారు, వ్యక్తిగత ఆరోపణలు వాళ్ళు చేశారు, మీరు చేశారు, ఎన్నికల్లో వచ్చినటువంటి ఫలితం ఎలా వచ్చింది అనే దానికి కూడా పబ్లిక్ దగ్గర చాలా పర్ఫెక్ట్ రీజన్స్, ఆన్సర్స్ ఉన్నాయి. బట్ ఫ్యాక్చువల్ గా చెప్పాలి అంటే సిస్టమాటిక్ గా చెప్పడానికి మన దగ్గర ఎవిడెన్స్ లేవు కాబట్టి దాన్ని వదిలేస్తే, ఈ ఐదేళ్ల కాలంలో భారతీయ జనతా పార్టీ అంటే ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని నిజంగానే కొత్త పెళ్లి కూతురులాగా చూసుకుంది. అంటే నిర్మలా సీతారామన్ గారు అన్నట్టు సొంత కొడుకు కంటే ఎక్కువగా చూసుకున్నారు అనేటువంటి పనితీరు కనిపించింది. స్టేట్ మొత్తం కూడా అన్ని రంగాల్లో, ఎస్ అన్ని రంగాల్లో అన్ని రంగాల్లోనూ సర్వనాశనం అయిపోయింది.
వంద అయితే బాగుంటుంది.
ఇది కామన్ మ్యాన్ అనేటువంటి మాట. నాకు ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు, నా తల్లిదండ్రులకు పెన్షన్లు రావు సరిగ్గా, నా ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళకి భద్రత లేదు, శాంతి భద్రతలు లేవు, ప్రయాణ సౌకర్యాలు లేవు, తాగునీరు, వైద్యం, ఆరోగ్యం, ఏది తీసుకోవాలి లెక్క పెట్టుకుంటూ పోతే ఏదీ లేదు. మరి ఇప్పుడు ఈ సిస్టమ్ ని మార్చడం అంటే మొత్తం ఉన్న ప్రణాళికను మొత్తం మార్చడానికి బీజేపీ ఇప్పటిదాకా సపోర్ట్ చేసింది, ఇప్పుడు మీతో సపోర్ట్ చేయడం అంటే మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడం కాదా?
ఎస్ ఎస్ మీ యాంగిల్లో రాజకీయ పార్టీలు రాజకీయాలే చేస్తాయి, మీరు అనుమానించనక్కర్లేదు. ఎందుకంటే నాకు తెలిసి బీజేపీ పార్టీ రెండు వేల పద్నాలుగుకు ఉన్న మిత్రపక్షాలు రెండు వేల పంతొమ్మిదికి లేరు, రెండు వేల పంతొమ్మిది ఉన్న మిత్రపక్షాలు ఇప్పుడు లేరు. మళ్ళీ ఇప్పుడు ఇరవై నాలుగులో మళ్ళీ కొంత కలుస్తున్నారు. దానికి ఎగ్జాంపుల్ మహారాష్ట్ర కావచ్చు, కర్ణాటక కావచ్చు, తమిళనాడు పన్నీర్ సెల్వం కావచ్చు, ఎన్ని అనేక ఉదాహరణలు తీసుకోవచ్చు. అంటే పెద్ద చేప చిన్న చేపని మింగేస్తుంది కదా అనే క్వశ్చన్ అయితే ఉంటుంది. కానీ ఇక్కడ మేము కొన్ని విషయాల కాడ ఆ గతంలో సోము వీర్రాజు గారు ఉన్నప్పుడు కొంత ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాం. ఎందుకంటే జలశక్తి నిధులు ఒక్క రూపాయి తీసుకోలేదు ఆంధ్ర రాష్ట్రం, వేల కోట్ల రూపాయలు మిగిలిపోయింది. టిడ్కో ఇండ్లు డబ్బులు రానికుండా ఆపేశారు. వెనకబడిన జిల్లాలకు డబ్బులు తీసుకురాలేదు. స్పెషల్ పర్పస్ వెహికల్ డబ్బులు అన్ని రాష్ట్రాలకు ఇస్తున్నారు, మన రాష్ట్రానికి ఇవ్వటం లేదు, అడిగేవాళ్ళు లేరు.
అవును.
తర్వాత వెనకబడి జిల్లాల నిధులు కూడా ఆగిపోయినాయి. దాదాపు ఇలా లెక్కేసుకుంటూ పోతే పోలవరం, ప్రత్యేక హోదా సంబంధించిన నిధులను కూడా పరిశీలిస్తే సుమారు ఎనభై వేల కోట్ల రూపాయలు ప్లస్ లో జగన్మోహన్ రెడ్డి చేయలే. మరి ఎందుకు చేయలేదంటే సర్వశిక్షాభిమాన నిధులు, నాడు నేడు స్కూళ్ళని, అలాగే ఆయుష్మాన్ భవన్ నిధులు, పల్లె క్లినిక్లని, అలాగే ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ పలానా వాళ్ళకి రైతు భరోసా బటన్ నొక్కడం, అలాగే రైతు రైల్వే జోన్ యాభై మూడు ఎకరాలు జోన్ ఇస్తానంటే లేకుండా ఆపేయటం, కడప బెంగళూరు డబులింగ్ లో ఇది ట్రాక్ చేస్తానని ప్రభుత్వ ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తే భూమి డబ్బులు ఇవ్వకుండా ఆపేయడం, నాకు ఆ రైలే ఉత్తరం రాయించాడు. ఇలా చాలా పదిహేడు మెడికల్ కాలేజ్ ఇస్తామని చెప్తే మూడుకి మెడికల్ కాలేజ్ ఇంకా గ్రౌండింగ్ కాదు, దానికి డబ్బులు కూడా తీసుకొచ్చుకోవాలి, భూములు కూడా కేటాయించాలి. ఇలా ఎత్తుకుంటూ పోతే చాలా అంశాలు ఈ వరుసగా చెప్పాలంటే ఆ టిడ్కో ఇండ్లు కూడా కుదబెట్టుకుని అధికారం తీసుకొచ్చుకున్నారు. అంటే రెండు వందల యాభై కోట్లు రెండు వందల కోట్లు తెచ్చుకున్నారు. సో ఇండ్లు కూడా ఇవ్వాలి. సో అలాగే ఈ సామాన్యుడికి సెంటు భూమి ఇస్తా ఉన్నారు, చివరికి సిఆర్డి భూములు కుదబెట్టుకున్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో మీరు ఇంకా గుర్తుపెట్టుకున్నారా, గుర్తుండాల్సిన అవసరం ఏంటంటే సచివాలయాన్ని కూడా తాకట్టు పెట్టారు, రాష్ట్రంలో భూములను తాకట్టు పెట్టారు. ఇంక మిగిలింది ఏదైనా ఉంటే మా ఇల్లు మా ఆస్తులు అయిపోతే మార్గాన్స్, ఆ మార్గాన్స్ మిగిలితే మమ్మల్ని కాదు ఆర్గాన్స్ పెట్టుకుంటారు.
మీ మిమ్మల్ని మిమ్మల్ని తాకట్టు పెట్టలేదు.
సో ఈ విధంగా పరిస్థితి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఇప్పుడు దుర్మార్గుడైన రాజు గొప్పోడా, మొండోడు గొప్పోడా, మొండోడే గొప్పోడు. సో దేనికైనా సరే ఇప్పుడు నయానా భయాన ఏంటంటే పెడతామంటే ఆశపడతారు, కొడతామంటే పారిపోతారు. రాష్ట్ర ఓటర్లు ఏమి ప్రజలందరూ కూడా ఏదైనా ఇస్తే ఆశపడతారు, ఈయన ఇచ్చే భూ ఆ చిన్న చిన్న పథకాలు ఆశపడ్డారు, ఏమారిపోయారు. సో ఇది గుర్తించారు. సరే మీరు యాంగిల్లో మీ యాంగిల్లో క్వశ్చన్ ఇచ్చారు. గతంలో రాష్ట్రానికి అవమానం బాధ కలిగించింది, రాష్ట్రానికి ద్రోహం చేసింది రెండు జాతీయ పార్టీలు, అందులో బీజేపీ పార్టీ. ఇప్పుడు ఏం చేయాలి? ఆల్రెడీ పొత్తు కుదుర్చుకున్నాము, నయానా భయాన్ని ఒప్పించుకోవాలి, రాష్ట్రాన్ని మేలు చేసుకోవాలి. వాళ్ళు కూడా దాన్ని సరే ఒప్పుకున్నారని విన్నాను నేను, నాకున్న సమాచారం ప్రకారం డిస్కస్ లో వాళ్ళు రాష్ట్రానికి హెల్ప్ చేయాలని ఉద్దేశంతో ఉన్నారు. గతంలో ఉన్న బీజేపీ ప్రెసిడెంట్లు లాలూచి పడిపోయి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారని వాళ్ళ నాయకులు చెప్పారు, బీజేపీ నాయకులు.
జరిగిన రాష్ట్రంలో పరిణామాల పైన. ఇది ఇదంతా జరిగే పుణ్యకాలం అయిపోయింది, రెండో విషయం. ఇదంతా జరిగేలా పుణ్యకాలం అయిపోయింది. ఇప్పుడు వాళ్ళు మేలుకున్నాం వాళ్ళు అంటారు. సో what ever మేము ఏంటంటే నమ్మకం అనేది కొంత కుదిరింది, బాండింగ్ ఏర్పడింది. కాబట్టి జనసేన కొన్ని తగ్గించుకొని బీజేపీకి ఇచ్చిన, తెలుగుదేశం పార్టీ ఓటర్ను తగ్గించుకొని బీజేపీ ఇచ్చిన, రేపు ఈ ముగ్గురు పార్టీలు ఇరవై తొమ్మిది టార్గెట్ చేసుకుని పనిచేస్తున్నాయి కాబట్టి రాష్ట్రంలో మాకు మరింత మేలు జరిగే అవకాశం ఎక్కువ ఉంది. రెండు, జనసేన తెలుగుదేశం పార్టీ ఒప్పించి మెప్పించి ఖచ్చితంగా రాష్ట్రాన్ని నిధులు తెచ్చుకుంటుంది. ఎందుకంటే గతంలో జరిగిన అనేక అంశాలు ఈ వైఎస్ఆర్సీపీకి క్యారీ అయినాయి. ఆ పోలవరం నిధులు కావచ్చు, ఆ విభజన అంశాలు, లోటు బడ్జెట్ నిధులు కూడా ఈ ప్రభుత్వం ఇచ్చి మరి ఆయన పనిచేశారు, రెండో విషయం. కానీ ఈ రోజు ప్రధానంగా రాష్ట్రం జీవనాడి లాంటి రాజధాని కానీ పోలవరం కానీ దెబ్బతినింది. ఇవన్నీ కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి సిస్టమ్ని డబ్బులు ఆర్థికంగా సాయం చేయాలంటే కేంద్ర సహకారాలు ఉండాలి. కాబట్టి ఈ రోజు రాష్ట్రంలో మీరు అన్నట్టు తక్కువ నోటా కన్నా తక్కువ ఓట్లు ఉన్న వాళ్ళు వాళ్ళు కూడా ఒక మాట అంటారు, మేము పద్దెనిమిది పర్సెంట్ గతంలో తెచ్చుకున్న ఓట్లు ఆంధ్రాలో అంటే మీరు గెలుస్తామంటే ఓటింగ్ ప్యాటర్న్ మారుతుంది, గెలవమంటే గెలవనోడికి ఎందుకు ఓట్లు వేస్తామని ఆలోచిస్తారు. కాబట్టి గెలుపు గుర్రాల వైపు వెళ్ళాలని వాళ్ళు కొంత పొట్టు పెట్టుకున్నారు. వాళ్ళ అవసరం మన అవసరం వాళ్ళకుంది, వాళ్ళ అవసరం మనకుంది అనేది ఆ four three seventy plus four hundred target M P సీట్లు వాళ్ళకున్నాయి. కాబట్టి టోటల్ గా సౌత్ లో కొంత అంటే వచ్చి కొత్తగా అవకాశాలు తీసుకోవాలి, నార్త్ లో కొంత ఎఫెక్ట్ అవుతుందని చెప్పి సౌత్ సైడ్ కొంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అది వాళ్ళ ఎన్నికల వ్యూహంలో భాగం బీజేపీ కాబట్టి అందుకే ఈరోజు కలిసి వచ్చారని మేము అనుకుంటున్నాం. దానికి బాబు గారి సహకారం కూడా అవసరం అని వాళ్ళు అనుకుంటున్నారు. ఎందుకంటే నాకున్న అనఫిషియల్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఎన్డీఏ కన్వీనర్ గా బాబు గారిని పెట్టబోతారు అనే ఒక ఆలోచన కూడా ఉంది. మళ్ళీ అది కూడా డిస్కస్ వచ్చింది, చెప్పారు కూడా.
అవును,
షెకావత్ గారు ఈరోజు మాట్లాడేటప్పుడు కూడా ఆప్కి ఆయేగా ఆపే సబ్ అంటే మీరే కదా రేపు నాయకులు అనే విధంగా సంబోధించారు. కాబట్టి దృష్టిలో పెట్టుకొని హండ్రెడ్ పర్సెంట్ రాష్ట్ర ప్రయాణం సక్సెస్ అవుతామని ఒక నమ్మకం ఉంది. ఇంతకు ముందు కాకుండా ఖచ్చితంగా గెరగేసినట్టు కొన్ని అంశాలపైన ఖచ్చితంగా నిలబడి ఆ చూడండి పవన్ కళ్యాణ్ గారు చూడండి, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేయాలని చెప్పిన ఒక మాట కోసం చాలా త్యాగాలు చేశారు. అట్లా మేము కూడా కొన్ని విషయాలు కూడా ఖచ్చితంగా ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో చేసుకోవాల్సిన బాధ్యత పార్టీ పైన, భుజస్కంధాల పైన, కేడర్ పైన, పొత్తు బంధాల పైన ఉంది. కాబట్టి పొత్తు బంధాలు విడిపోకుండా దెబ్బతినకుండా కోసం ఒక జాయింట్ యాక్షన్ కమిటీ వ్యూహం ఉపయోగం.
లేదు లేదు ఇక్కడ ప్రత్యేకంగా జనసేన తెలుగుదేశం పొత్తుని ఎవ్వరూ తప్పు పట్టట్ల, చాలా ఓపెన్ గా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి స్టేట్మెంట్ దాని నిదర్శనం. కేవలం ఇరవై నాలుగు సీట్లలో మాత్రమే పోటీ చేస్తాను, ninety eight percent strike rate తోటి ఆయన చాలా క్లారిటీ తోటి ఉన్నాడు. మేబీ అంతకు ముందు మాట్లాడినటువంటి మాటలు, తప్పుడు మాటలు, చెప్పుడు మాటలు ఇవన్నీ కూడా పక్కన పెట్టి స్టేట్ పొజిషన్ బట్టి ఆయన బలం ఎంత, నా బలం ఇది అని ఆయన తెలుసుకొని ప్రాపర్ గా స్టాండ్ తీసుకున్నాడు, నించున్నాడు. ఆయన ఆ విషయంలో తెలుగుదేశం జనసేన ఎవ్వరు తప్పు పట్టట్లా. బట్ ఏదో ఏదో అంటారు చూసారా, చివరాఖరికి వచ్చి నెత్తి మీద పడింది అని చెప్పి ప్రజల అభిప్రాయం తప్ప మీ అభిప్రాయాన్ని కానీ మీ ఆలోచన ధోరణిని కానీ తప్పట్టాల్సిన పరిస్థితి కాదు. బట్ సంహౌ సో ఇది ఖచ్చితంగా గెలుస్తుంది అంటారు.
చర్చకైతే అవసరం Hundred percent. ఇప్పుడు ప్రజల్లో బాగా చర్చ పెరిగింది. నేను ఉదయాన్నే వేరే ప్రెస్ మీట్ మరిగేటప్పుడు తెల్లవారితో ఒక ఒక ప్రచార మాధ్యమాలు డిస్కస్ చేయడం కూడా ఒక సీనియర్ నాయకుడు ఇల్లే అన్నారు, సార్ మీరు రాష్ట్రానికి బడ్జెట్ బాగాలేదు, అప్పులు పాలైపోయినాయి, ఇవన్నీ ప్రజలు ఆలోచి ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి గారి కొడుకు జగన్మోహన్ గారు రెడ్డి గారి వల్ల జరిగిన ప్రమాదం కన్నా ప్రమాదం కాదు. రాష్ట్రాన్ని అమ్మేశాడు, భూములు అమ్మేశాడు, అప్పులు పెంచేశాడు, ఛార్జీలు పెంచేశాడు, ధరలు పెంచేశాడు, బాదుడే బాదుడు కార్యక్రమాలు పెట్టాడు, ఏమి ఎత్తుకున్నా కొనే పరిస్థితి లేదు, ల్యాండ్ శాండ్ మైండ్ మైండ్ దుర్మార్గంగా తయారైపోయింది.
హ్మ్.
సో అంతకన్నా పోల్చుకుంటే మనం బీజేపీ గారిని ఒప్పించి తీసుకొచ్చుకోవచ్చు కదా అనే మాట కూడా ఉన్నారు. రెండు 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 యాంగిల్లో ఆలోచించాలి. అంటే ఇప్పుడు ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది కదా అని ఒక సైన్స్ లో సూత్రం ఉంది కాబట్టి దీంట్లో కూడా పరిష్కారం దొరుకుతుందనే ఒక ఆలోచన ఉంది.
హ్మ్.
దాని తగ్గట్టుగా కూడా అధిష్టానం మాట్లాడారనేది కూడా నేను విన్నాను. ఎందుకంటే రెండు సార్లు బాబు గారు ఢిల్లీకి వెళ్ళారు, ఎక్కడా ప్రెస్ మీట్ పెట్టలా, ఎవరితో నేను చెప్పలా. ఎందుకంటే కొన్ని సిస్టమేటికల్ గా అంశాలు ముందర పెట్టాడు. వాళ్ళు టైం అడిగారు, ఆలోచించుకొని డిస్కస్ చేసుకుంటాం. రెండు సార్లు అదిగానే మాట్లాడారు. ఆ వాళ్ళు ఓకే అయిన తర్వాత మూడోసారి మళ్ళీ ఢిల్లీకి వెళ్ళిన తర్వాత ఆ సబ్జెక్ట్ క్లియర్ అయింది కాబట్టి ఇప్పుడు మాకు నమ్మకం పెరిగింది. ఓహో ఎస్ కరెక్ట్. గతంలో ఆ ప్రత్యేక హోదా అన్నారు, ఢిల్లీ తనదని రాజధాని అన్నారు, మళ్ళీ స్పెషల్ పర్పస్ వెహికల్ అన్నారు, స్పెషల్ ప్యాకేజ్ అన్నారు. ఇలా కాకుండా ఏదో వన్ వర్డ్, రాష్ట్ర అభివృద్ధి కోసం మీరు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది, దీనికి ఇవి మాకు కావాలి, yes or no, one word లో క్లియర్ చేద్దాం అనుకున్నారు. దాంట్లో సక్సెస్ అయినట్టుగానే ఆఫ్ the record లో మాకు తెలిసింది. సో ఆ విధంగా పొత్తు ధర్మాన్ని కుదుర్చుకున్నాం. సీట్ల పంపకంలో మేము ఒక చితకులు సర్దుకున్నాం. పవన్ కళ్యాణ్ గారు జనసేన తెలుగుదేశం పార్టీ కాకుండా కొంతమందితో కలిసి ఈ సమస్యలు పరిష్కరించుకోవడం కోసం నిపుణులు అంటారా, మేధావులు అంటారా, పార్టీలు సీనియర్ నాయకులు అంటారా అని వాళ్ళ యోగం టోడేసి వాళ్ళు కూడా దీని మీద పెద్ద ఎత్తున కసరత్తు చేస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నూట why not one seventy five మాట మానేసాడు మధ్యకాలం. ఇప్పుడు ప్రకటించిన ఎనిమిది మంది లిస్టుల్లో కూడా ఎనిమిది స్థలాలుగా వాళ్ళందరూ కూడా సమన్వయకర్తలు అంటున్నారు కానీ ఎమ్మెల్యే అట్లా.
హ్మ్.
So why not one seventy five లేదా, వీళ్ళు కూడా ఎమ్మెల్యేలు కాదా, క్వశ్చన్ మార్క్ అయిపోయింది. ఇంకోటి ఏంటంటే బాబు గారు ఎక్కడ పోటీ చేస్తారు, లోకేష్ గారు ఎక్కడ పోటీ చెప్పేశారు. కానీ జగన్మోహన్ గారు చెప్పలేకపోతుంది. ఎందుకంటే చెల్లెళ్ళు ఈయన ఎక్కడేస్తే అక్కడ నామినేట్ చేయడానికి వాళ్ళిద్దరు రెడీగా ఉన్నారు.
హ్మ్.
సో దాంతో ఏంటంటే ఇంటి పోరు ఎక్కువైపోయింది దీనికి.
హ్మ్.
కార్యకర్తలు గతంలో మీరు అన్నట్టు నేను చెప్పినట్టు క్యాడర్ని, అలాగే నాయకుల్ని, కార్యకర్తల్ని, ఎమ్మెల్యేలు, ఎంపీలని మేము లాగేసుకున్నాం. సిస్టమ్ కూడా తొందరగా లాగేసుకుంటాం కాబట్టి ఆ సిస్టమ్ ఇంకో సపోర్ట్ సిస్టమ్ సపోర్ట్ కోసమే ఈ హెల్పింగ్ నేచర్ తో ముందుకెళ్ళాం. Give give and take policy అంటారు దీన్ని. దీని దృష్టిలో పెట్టుకుని ఇది ఎన్నికల్లో వ్యూహం. ఇది మీరు అడిగారు కాబట్టి చెప్పాల్సి వచ్చింది. గతంలో చాలా సందర్భాల్లో కొన్ని నమ్మకాలు పెట్టుకుని బీజేపీ వెళ్ళినప్పుడు ఏ విధంగా బెడిసి కొట్టింది, రాష్ట్రానికి ఇబ్బంది కలిగింది, మేమెంత గొడవలు పడ్డాం, మేమెంత బదనామైన విషయం కూడా రాష్ట్రానికి తెలుసు. కాబట్టి వీటన్నింటినీ కూడా దిద్దుకోవాలంటే వాళ్ళు ఒక మెట్టు దిగాలి, మేము ఒక మెట్టు దిగాలి, ఇంకోరు ఇంకో మెట్టు ఎక్కాలి. కాబట్టి ఏదో ఎక్కడ ఎక్కాలో ఎక్కడ దిగాలో అనే విషయం పైన కొంత అవగాహన రాజకీయ వ్యవస్థ వెళ్ళారు. సక్సెస్ అవుతుంది ఈ టీం అని చెప్పి పూర్తి స్థాయిలో నమ్మకం. రేపు రెండు వేల ఇరవై నాలుగున తెలుగుదేశం జనసేన జనసేన బీజేపీ ప్రభుత్వం ఏర్పడుతుందని ప్రజలకు ఒక భరోసా కల్పిస్తాం అనేది మాకు గట్టి నమ్మకం కుదిరింది.
Right, thank you thank you Srinivas Chowdary గారు. చూడాలనుంది రేపు ఎన్నికల ప్రచారం మొదలుపెట్టిన తర్వాత సో టీడీపీ జనసేన మాట్లాడే దాని మీద ఇప్పటికి ప్రజల క్లారిటీ ఉంది, బీజేపీ వచ్చి ఏం మాట్లాడుతుంది అనేది. ఎందుకంటే ఇదివరకు రోజుల్లాగా దూరదర్శన్ కాలంలో ఒకళ్ళు మాట్లాడారని తెలుసుకునే సందర్భాలు కాదు, అరచేతిలో ప్రపంచం మొత్తం ఉన్న నేపథ్యంలో మరి ప్రజలు అడిగేటువంటి వాటికి వాళ్ళ సమాధానం, ఎస్ ఎస్ ప్రజలు అడిగే వాటికి సమాధానాలు ఏం చెప్తారు అనేది ఈగర్గా వెయిట్ చేస్తున్నాం.
రేపు మంగళగిరిలో జరుగుతాయి ఎన్నికలు.
అట్ the same time మాలాంటి వాళ్ళకి కూడా ప్రశ్నలు ఉన్నాయి, చూద్దాం ఎలా ఫేస్ చేస్తారు ముందు ముందు, మీ ప్రచారం ఎలా ఉండబోతోంది అనేది. బట్ స్టేట్ వెల్ఫేర్ కి సంబంధించి, స్టేట్ బెటర్మెంట్ కి సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ మీ ఆలోచనతో ఏకీభవిస్తున్నారు అందరూ కూడా. చూద్దాం ఇది ఎలా ఉంటుంది అనేది. Thank you sir. So ఇదండి ఆంధ్ర రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం జనసేనతో కలిసి వస్తున్న నేపథ్యంలో శ్రీనివాస్ చౌదరి గారు ఇచ్చినటువంటి అభిప్రాయం తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా.
నమస్తే.
మరి ప్రజల అభిప్రాయం కూడా ఆల్మోస్ట్ ఇదే రకంగా ఉందా, లేదు ఇంకా ఏమన్నా ముందు ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉందా, లేదు తెర వెనుక రాజకీయాలు ఇంకా జరుగుతున్నాయా అనేది వేచి చూడాల్సింది. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ pavan krishna murthy.